నమస్తే, bharat today news కి స్వాగతం. ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా పట్టణ బిజెపి శాఖ ఆధ్వర్యంలో సిరిసిల్లలో అన్ని వర్గాల ప్రజలతో ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని నేతన్న చౌక్, అంబేద్కర్ చౌక్, గాంధీ చౌక్ గుండా త్రివర్ణ పతాకాలతో భారత సైనికులకు, త్రివిధ దళాలకు మద్దతుగా ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓను విజయవంతంగా కొనసాగించాలని ఆకాంక్షిస్తూ పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు పట్టణంలోని అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని పాకిస్తాన్కి వ్యతిరేకంగా భారత సైన్యానికి మద్దతుగా నినాదాలు చేశారు.
జై హింద్, వందే మాతరం. ఆపరేషన్ సింధూర్, భారతీయ త్రివర్ణ సింధూర్ ర్యాలీని ఈరోజు మన సిరిసిల్లాలో పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తున్నటువంటి సైన్యానికి మద్దతుగా సిరిసిల్ల పురవీధుల గుండా సబ్బండ వర్గాల సమ్మేళనంతో అందరి సహకారంతో దేశానికి సైన్యానికి మద్దతుగా మేమున్నామని భారతీయుల భారతీయ పౌరులమంతా చివరి రక్తపు బొట్టు చిందే వరకు, మా ప్రాణాలు అర్పించే వరకు భారతదేశం వెంట మేమున్నామని సాటి చెప్పడం కోసమే ఈ ర్యాలీ. దీనికి పాకిస్తాన్ కు మరియు మా భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలకు కూడా హెచ్చరించేది ఒకటే, మా ఆయుధ సంపత్తిని దీపావళికో, సంక్రాంతికో, దసరాకో, బర్త్డేలకో పాడుకోవడం కోసం కాదు. తీసిన ఆయుధ సంపత్తిని పాకిస్తాన్ ఖబర్దార్, ప్రతి నగరాన్ని మట్టు పెడతాం. తీవ్రవాదిని, తీవ్రవాద స్థావరాలను కూకటి పేళ్లతోని ప్రతి తీవ్రవాద స్థావరాన్ని తీసి పడేసిన ఇప్పుడు మా లక్ష్యం. భారత సైన్యానికి, భారతదేశం తీసుకునే నిర్ణయానికి భారతీయ పౌరులందరూ కట్టుబడి ప్రతి ఒక్కరం వందే మాతరమను నిద నినదిస్తూ ఈ ప్రయాణం సాగుద్ది. అతి త్వరలో ప్రపంచ పటం నుండి పాకిస్తాన్ దేశం యొక్క పటాన్ని సర్వనాశనం చేయడమే భారత యొక్క లక్షణం. ఎన్నో రోజుల నుండి ఓపిక పట్టినాం. హిందూ ధర్మభూమి ఇది, రామాయణం జరిగింది ఇక్కడ, మహాభారతం జరిగింది. మేమేం తక్కువ ఉన్నామా? మా భారతీయ రక్తంలోనే యుద్ధకాంక్ష ఉంది. ఓపిక కొద్ది ఇన్ని సంవత్సరాలు ఉన్నాం, ఇక ఉపేక్షించేది లేదు. పాకిస్తాన్ పటాన్ని తీసేయడమే, ఉగ్రవాదులను ఏరేసుడే ఇప్పుడు ఉన్న దేశం ముందున్న, సైన్యం ముందున్న లక్ష్యం ఇది. అతి త్వరలో మన ప్రపంచంలో అఖండ